Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, కడా బ్యాంగిల్స్ అండి. అది కూడా మనం వన్ గ్రామ్ గోల్డ్లో బయట చూస్తూ ఉంటాం కదా, సేమ్ అదే మోడల్ అనమాట. సో చాలా బాగుంటాయి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ అయితే మనం బ్యాంగిల్కి థ్రెడ్ ర్యాప్ చేసుకోవాలండి మనకు నచ్చిన కలర్ని. నేనైతే ఇక్కడ ఎల్లో కలర్తో ర్యాప్ చేశాను. ఆ తర్వాత దానిపైన ఇవి four mm round pink colour కుందన్స్ అండి. అంటే మనం ఎల్లో కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేసాం కదా బ్యాంగిల్కి, సో దానికి కాంట్రాస్ట్గా ఈ విధంగా పింక్ అయితే స్టోన్స్ అయితే యూజ్ చేశానండి. సో ఈ విధంగా బ్యాంగిల్ మొత్తం పెట్టేసుకోవాలి, కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. అలాగే మన ఛానల్లో ఇంకా silk thread bangles, silk thread jewellery చాలానే ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అది ఒక ప్లేలిస్ట్ అయితే పెట్టాను. సో వన్స్ అది ఓపెన్ చేసి చూసినట్లయితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ అయితే ఓపెన్ అయిపోతాయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే అసలు ఈ మధ్య నేను వీడియోస్ కూడా ఎక్కువగా అప్లోడ్ చేయట్లేదండి. అండ్ అప్లోడ్ చేసిన వాటికి కూడా ఎక్కువగా వ్యూస్ రావడం లేదు. సో అందుకే వీడియోస్ పెట్టడానికి కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదండి. సో రెగ్యులర్గా పెట్టట్లేదు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సో that ఇంకెక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి, వీడియో సజెషన్లోకి వెళ్తుంది. సో ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ బటన్ని ప్రెస్ చేయండి. సో ఈ విధంగా బ్యాంగిల్కి మొత్తం పెట్టుకున్న తర్వాత కొంచెం గ్యాప్ అనేది ఉంచుకోవాలండి. సో ఈ గ్యాప్లో మనము ఈ విధంగా ఒక కవర్ని తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇది జస్ట్ వన్ ఇంచ్ సైజ్లో రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న దానిపైన అయితే మనకు కావాల్సిన డిజైన్ అయితే చేసుకోవచ్చండి. సో దీన్ని అయితే రౌండ్గా ఈ విధంగా మనము బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే అప్లై చేసుకొని ఈ విధంగా diamond shape pink colour kundans అయితే పెడుతున్నాను. అయితే నేను నేను ఆల్రెడీ రౌండ్వి పింక్ కలర్ పెట్టాను కదా, సో ఈ కడా బ్యాంగిల్కి మిడిల్లో కూడా పింక్ కలర్ డైమండ్ షేప్ use చేస్తున్నాను. ఇక్కడ కావాలంటే గ్రీన్ పెట్టుకున్నా కానీ బాగుంటుందండి. నా దగ్గర గ్రీన్ అవైలబుల్ లేకుండే, సో నేను పింక్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ మీరు టిక్లీ షేప్ కుందన్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ మనమైతే మొత్తం కంప్లీట్గా త్రీ డీ డిజైన్ అయితే డిజైన్ చేసుకోవాలండి. సో ఇదైతే రౌండ్గా ఈ కుందన్స్ మొత్తాన్ని రౌండ్గా పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా పెడుతున్నాను కదా. కంప్లీట్గా పెట్టుకున్న తర్వాత లోపల వైపు ఇంకొక లైన్ కూడా రౌండ్గా పెట్టుకోవాలి. సో ఇదైతే బాగా డ్రై అవ్వనివ్వాలండి ఆ కవర్ పైన.
బాగా డ్రై అయ్యాక మిడిల్లో మనం ఈ షుగర్ బీడ్స్ని అయితే గ్లూ అప్లై చేసుకొని వాటినైతే అక్కడ వేసేసుకోవాలండి. ఇక్కడ నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూయే యూజ్ చేస్తున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా స్టిక్ అవుతుంది, ఇంకా ఊడిపోతాయన్న భయం కూడా ఉండదండి. సో ఈ మిడిల్లో మనం గ్లూ అప్లై చేసాం కదా, అక్కడైతే ఈ షుగర్ బీడ్స్ని పెడుతున్నాను. సో అక్కడైతే అవి ఇలా మనం గుంపులుగానే వేసేయాలి. ఆ తర్వాత దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని మిగిలినవి పడేసుకొని ఆ తర్వాత మధ్యలో జర్కన్ స్టోన్ ఒకటి పెడుతున్నానండి. అది పెట్టడం వల్ల మంచిగా షైనింగ్ బాగా కనిపిస్తుంది. సో ఈ జర్కన్ స్టోన్ని జాగ్రత్తగా మిడిల్లో ఫిక్స్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా సూపర్గా కనిపిస్తుందండి. సో ఇప్పుడు ఆ ప్యాచ్ని కంప్లీట్గా డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం కొంచెం ప్లేస్ వదిలేసాం కదా, ఆ ప్లేస్లో అయితే దీన్ని స్టిక్ చేసేసుకోవాలండి. సో ఆ విధంగా దానికి మన దగ్గర ఏమైనా డ్రాప్స్ ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. అలాగే లోరియల్ బీడ్స్ అట్లాంటివి ఉన్నా కానీ దానికి హ్యాంగ్ చేసేసుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. సో కావాలంటే జస్ట్ సింగిల్గా కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా same B seven thousand glue అయితే అప్లై చేస్తున్నాను. అప్లై చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే ఈ మనం తయారు చేసిన ప్యాచ్ ఉంది కదా, దాన్ని అయితే ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అది జస్ట్ వన్ ఇంచ్ సైజు. ఈ విధంగా మనము టూ బ్యాంగిల్స్కి అయితే ఫిక్స్ చేసేసుకోవాలండి. సో ఇది చాలాసేపు డ్రై అవ్వనివ్వాలి. మంచిగా డ్రై అవుతేనే ఎక్కువ డ్యూరబిలిటీ ఉంటుందండి. సో ఈ విధంగా మనం టూ బ్యాంగిల్స్ తయారు చేసుకొని పెట్టుకున్నాను. సో చాలా బాగున్నాయి కదా. So yellow and pink combination చాలా చాలా బాగుందండి. అండ్ మనం ఆల్టర్నేట్ కుందన్స్ కూడా స్టిక్ చేసేసుకోవచ్చు ఆ రౌండ్ వాటిని. గ్రీన్ అండ్ వైట్ కానీ పింక్ అండ్ వైట్ కానీ స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా అయితే ఇది ప్రోడక్ట్ అండి, చాలా బాగుంది కదా. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే చాలా డిఐవైస్ క్రాఫ్ట్స్ అయితే ఉంటాయండి. సో వన్స్ ఒకసారి వెళ్ళి ప్లేలిస్ట్ని చెక్ చేసినట్లయితే అన్ని వీడియోస్ అయితే వస్తాయి. సో ఇదండి ఇవాల్టి మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.